ఇప్పుడు అర్థమైందా మీకు? మన దీన దశలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడని దావీదు జీవితాన్ని బట్టి మనకి అర్థమైంది. దేవునికి మహిమ కలుగును గాక. మరో కుటుంబాన్ని మీకు చూపిస్తాను చూడండి. లూకా సువార్త 19వ అధ్యాయం. లూకా సువార్త 19వ అధ్యాయం. లూకా సువార్త 19వ అధ్యాయము 5, 6, 7 వచనాలు.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు,
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నీ ఇంట నేను ఉండవలసున్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకును.
కన్నులెత్తి చూచి, జక్కయ్య, ఉన్నదని
చాలండి. చూసారా, ఇక్కడ జక్కయ్య ఊరు ఏ ఊరు? ఏమ్మా, మీ ఊరా? చెప్పండి. జక్కయ్య గారు ఊరు ఏ ఊరు? యెరికో పట్టణం. 19 వచనం, మొట్టమొదటి వచనంలో ఉంటుంది చూడండి. ఏ ఊరది? యెరికో పట్టణం. ఈ పట్టణం ఎలాంటిదంటే బహుగా కష్టపడే మనుషులు, సంపాదించే మనుషులు, గొప్పవారు కలిగి ఉన్నటువంటి ఊరిది. బహు ధనవంతులు కలిగి ఉన్న ఊరు, బహు జ్ఞానవంతులు కలిగి ఉన్న ఊరు, కష్టపడే మనుషులు కలిగి ఉన్నటువంటి ఊరు, పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్న ఊరు. ఈ ఊరిలో ఏమండి, అందరికంటే ధనవంతుడు ఎవరంటే జక్కయ్య. మీకు అర్థమవుతుందా? ఇంతమంది ధనవంతులు ఉన్నా అందరికంటే ఎక్కువ సంపాదించేవారంటే జక్కయ్య. కారణం ఏంటంటే అందరూ కష్టపడి సంపాదించారు, కానీ ఇతను కష్టపడి సంపాదించక్కర్లేదు. ఇతని సంపాదన ఏంటి? పన్నులు వసూలు చేయడం, సుంకపు గుత్తదారుడు. మీకు అర్థమవుతుందా? బజార్లోకి వెళ్ళి వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గర, కష్టపడి వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర, వాళ్ళందరి దగ్గర కూడా ఇంతని ఇంతని వసూలు చేసి రోజుకి మనిషికి ఆ దినాల్లో 10 రూపాయలు సంపాదిస్తే కష్టపడి ఇతను 100 రూపాయలు సంపాదించేవాడు కష్టపడకుండా. అలా వసూలు చేసేవాడు. ఆ ధనమంతా కూర్చుని ఇంట్లో పెట్టాడు. మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళందరూ జ్ఞాపకం చేసుకుంటున్నారు జక్కయ్యని. ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నారు? జక్కయ్య ఒక పాపి, ఒక దుర్మార్గుడు, అవసరమైతే దుకాణాలు కూడా కాలుతో తన్నేసి వాడు డబ్బులు వాడు తీసుకుంటాడు, మహా కోపిష్టి, మహా ఉద్రేకం కలిగిన వాడు, దుష్టుడు, వాడి పేరేనే ఎత్తకూడదు, వాడి పేరు పసిపిల్లలు కూడా ఎత్తరు అని ఇలాగా రకరకాలుగా ఊర్లో అందరూ జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఇంక వాడు బుద్ధి మారదు, వాడు పాపం విడిచిపెట్టడు, వాడు ఆలోచన మార్చుకోడు, ఆ ధనం ఏమన్నాడు మీదేశం చనిపోతాడా, ఇంతమందిని బాధ పెడుతున్నాడు, ఇలాగ జ్ఞాపకం చేసుకున్నారు ఊర్లో వాళ్ళందరూ. యేసు ప్రభు వారు జ్ఞాపకం చేసుకున్నారు అతన్ని. ఎలా జ్ఞాపకం చేసుకున్నారు? యెరికో పట్టణములో ఒక పాపి అయిన నామకరణం కలిగినటువంటి జక్కయ్య ఉన్నాడు. అతన్ని నేను జ్ఞాపకం చేసుకోవాలి, అతన్ని నేను మార్చాలి, అతని పరిస్థితులు మార్చాలి, ఆ ఊర్లో ఉన్న పేరుని మార్చాలి. ఆ పాపంతో చనిపోవడానికి, ఆ పాప అలా చనిపోవడం నాకు ఇష్టం లేదు అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. చూసారా, వీళ్ళందరూ ఏం జ్ఞాపకం చేస్తున్నారు? ఊర్లో ఉన్నవారందరూ దుర్మార్గుడు, దుష్టుడు, ద్రోహి, కోపాగ్ని కలిగిన వాడు, దౌర్జన్యపరుడు, నీచుడు, దుర్మార్గుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? ఆ నీచుడిని, ఆ దుర్మార్గుని, ఆ దుష్టుడిని, ఆ ద్రోహిని నేను మార్చి మంచివాడిగా చేసి మంచి పేరు తీసుకురావాలి ఊర్లో. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు అర్థమవుతుందా మీకు మనుషులు ఏం కోరుకుంటారు మన పట్ల? దుర్మార్గుడు నశించిపోవాలని, దుష్టుడు పాడైపోవాలని, చెడిపోయినాడు ఇంకా చెడిపోవాలని, పాపి ఇంకా పాపమును అభివృద్ధి చెందించి వాడికి సపోర్ట్ చేసి ఇంకా పాపం చేయించి వాడిని ఆ పాపం చేత శాపం గురై చచ్చిపోవాలని మనుషులు కోరుకుంటారు. దేవుడు ఏం కోరుకున్నాడు ఇక్కడ? వీళ్ళని జ్ఞాపకం చేసుకుంది అదే కదా ఆయన పట్ల. వీడు ఎప్పుడు చస్తాడో అప్పుడు మాకు పన్ను మిగిలిపోద్ది, వీడు ఎప్పుడు చనిపోతాడో అప్పుడు మా చీడ మిగిలిపోద్ది, మా ఊర్లో వీడు చీడ ఉన్నాడు, చీడ పురుగు ఉన్నాడు, ఆడు పోతే మా ఊరి సమాధానము వత్తదని కొన్ని ఊర్లలో కొంతమంది మనుషులను బట్టి, బాధించేవారిని బట్టి చెప్పుకోవడం, ఆలోచన చేయడం సహజమే, అవునా కదండి? అలాంటి ఆలోచన ప్రజలందరూ చేస్తారు. కానీ దేవుడి ఆలోచన ఏంటి? ఇతన్ని మార్చాలి, ఇతని మనసుని మార్చాలి, ఇతని గుణాన్ని మార్చాలి, ఇతని ఆలోచన విధానాన్ని మార్చాలి. ఎవరైతే ఇతని గురించి నీచంగా అనుకుంటున్నారో వాళ్ళ ముందే మంచివాడిగా తీర్చిదిద్దాలి. అతని మనసు ఎలాంటిదో నేను చూపించాలి వాళ్ళకి. ఊరకనే జ్ఞాపకం చేసుకోడు దేవుడు. మన గురించి ఆయనకు ఒక ప్రణాళిక ఉంటే, ఒక ఆలోచన ఉంటే, ఒక ఉద్దేశం ఉంటే, ఒకవేళ నీ పొరుగు వారికి ఏదైనా పాపం ఉంటే వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడం నీకు అసహ్యం అనిపిస్తుందేమో, కానీ దేవుడికి అసహ్యం కాదు. దేవునికి ఇష్టమే వాళ్ళ పాపాన్ని పోగొట్టుకోవడం. నీ భర్తలో ఏదో పాపం ఉంది, ఏదో వ్యసనం ఉంది, ఒక దుష్టుడిగా దుర్మార్గుడిగా చూస్తున్న వాళ్ళు చూడొద్దు. దేవుడే చూడట్లేదు, అతను మార్పు కోసం చూస్తున్నాడు. జక్కయ్య కోసం ఏం చూస్తున్నాడు దేవుడు?
మార్పు.
అతను మార్పు కోసం చూస్తున్నాడు. ఎందరైతే దుష్టుడు అంటున్నారు, ఎందరైతే దుర్మార్గుడు అంటున్నారు, ఎందరైతే హానికరుడు అంటున్నారో వాళ్ళ ముందే మంచివాడు అనిపించాలి. అది నా దేవుని ఉద్దేశం. మనుషుల ఉద్దేశం ఏంటి? ఆ రోజుతో చెడుదులు పోవాలి, పెడుదులు పోవాలనుకుంటారు తప్ప శాశ్వత కాలం బ్రతికి మంచి చేయాలి అతను అనే ఆలోచనలకి ఉండదు, రాదు కూడా. ఎందుకంటే వాళ్ళ మనసులో అలాంటి వాక్యం ఎరగిన వారు వాళ్ళు. కాబట్టి చెడిపోయిన వాడు చెడిపోవాలని మనం ఎప్పుడూ ఆలోచన చేయకూడదు. దేవుని ఆలోచన కొరకు కనిపెట్టాలి. ఈయన ఆలోచన చేస్తున్నాడు. ఆలోచన చేసి ఆయన శిలువ మరణానికి వెళ్ళే ముందు ఆఖరిగా దర్శించిన ఊరదే యెరికోపట్నం. ఎందుకంటే అతన్ని కూడా మార్చి నేను వెళ్ళాలి.
అని ఉద్దేశం కలిగి వచ్చాడు. చాలామంది ప్రభు వస్తున్నాడని త్రోవలో చూడాలని గొప్పగా ధనవంతులైన వారు, ఐశ్వర్యవంతులైన వారు, జ్ఞానవంతులు అందరూ కూడా చాలామంది గుమికూడి ఉన్నారు. గుమికూడి ఉన్నారు రోడ్డు మీద సెంటర్లో. ఆ సెంటర్లో చెట్టు ఉంది. ఆ చెట్టు రోడ్డు మీద వాలుంది. ఆ చెట్టు మీద మేడి చెట్టు, ముళ్ళు కలిగి ఉంటుంది అది. ఏమండి, జక్కయ్య కూడా తెలిసింది ఈ వార్త. జక్కయ్య కూడా తెలిసింది. తెలిసి నేను ప్రభువుని పరిపూర్ణంగా చూడాలి అని ఒక ఆశ కలిగి వెళ్ళాడట. వెళ్ళి మేడి చెట్టు ఎక్కి రోడ్డు మీద వాలు చెట్టు పైన ఆ వాలున్న కొమ్మ పైన కూర్చుని చూస్తున్నాడు, ప్రభు ఇప్పుడు వస్తాడని చెప్పేసి. చూసారా? చూడండి, మనము ఎందుకు సువార్త ప్రకటిస్తామంటే ప్రభువుని నమ్ముకోండి, దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఆత్మను రక్షిస్తాడు, మీకు నిత్యజీవం వస్తుంది. ఎందుకు క్రైస్తవులు సువార్త ప్రకటిస్తారంటే, ఈ మంచి వార్త వాళ్ళు తెలిసినప్పుడు ఒక ఆలోచన కలిగి వాళ్ళు వస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయని, మతాలు మార్చాలని, ఏమండి వాళ్ళని ఏదో మాయ చేయలేని కాదు. అలాగే సువార్త వినబడింది జక్కయ్యకి. వినబడినట్టునే ఆయన ఎలాంటి వాడో ఆయనకు తెలుసు. కొన్ని సందర్భాలు విన్నాడు. రోగులను స్వస్థపరిచే దేవుడట, చనిపోయిన వారిని లేవదీసే దేవుడట, ఆయన కనికరం గల దేవుడట, ఆయన మాట చేత గాలి గద్దిస్తే ఆగిపోయిందంట, సముద్రము కూడా అణిగిపోయిందంట అని కొన్ని విషయాలు విన్నాడు ఆయన. అంత గొప్ప శక్తి కలిగిన మనిషి ఎలాంటి వాడు చూడాలని ఆయన ఆలోచన చేసి వీళ్ళందరికంటే ముందుగా పొట్టువాడైనందున, వీళ్ళందరూ ఆజానుభావులు ఉన్నారు చుట్టూను, వాళ్ళ మధ్యలో వస్తే ఆయన చూడలేడు. పొట్టువాడైనందున ఏమైనా మేడి చెట్టుకి గబగబా పైకెక్కి ఆ కొమ్మ మీద కూర్చుని ప్రభు చూడాలని ఆశపడుతున్నాడు. ప్రభు రానే వచ్చాడు, యెరికో పట్టణానికి రానే వచ్చాడు. ప్రభు వస్తున్న దూరం నుండి ఈ మనుషుల గుంపు కంటే కొంచెం కొన్ని అడుగులు దూరంలో ఉన్నప్పుడు దేవుని స్వరము జక్కయ్యకు వినబడుతుంది. ఏమని? జక్కయ్య త్వరగా దిగురా, నేడు నీ ఇంటి నేను ఉండవలసి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆ మాట ఎప్పుడైతే విన్నాడో ప్రభు మాట ముగింపు అవ్వకముందే కిందకు వచ్చేసాడట. ఎంత ఆశ చూడండి. ప్రభు ఇంకా నోట్లోంచి మాట, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నీ ఇంటిని బస చేయవలసి ఉందని అన్నప్పుడు త్వరగా దిగిరా అనే మాట పూర్తవకముందే దిగొచ్చేసాడట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎక్కేటప్పుడు ఎంత ఆసక్తి కలిగి ఎక్కాడో దిగేటప్పుడు అంతకంటే ఎక్కువ ఆసక్తి కలిగి దిగిపోయాడు. ఎక్కేటప్పుడు ఆటంకాలు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి, వాటి గాయములు అధిగమించి భరించి ఎక్కాడు. వచ్చేటప్పుడు ఇంకా గాయములు అయ్యాయి. అయినను ఈ గాయములు గాయములా కనబడలేదే. కారణం తెలుసా? దేవుని స్వరమంత శక్తి కలిగింది, మహిమ కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వచ్చిన తర్వాత ఏమంటాడంటే,
ఆపలేదు. ఆపలేదు.
వచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడంటే, ఏం చెప్పాడు అక్కడ? త్వరగా దిగి సంతోషంగా ఆయన చేర్చుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువుని చేర్చుకున్నాడు. చేర్చుకుని రండి మా ఇంటికి వెళ్దాం, వేరు మాట మాట్లాడలేదు. సరే ప్రభు నడుస్తున్నాడు, ప్రభు తర్వాత ఈయన నడుస్తున్నాడు. మార్గంలో నడుస్తుండగానే తిను ఎవరెవరిదైతే అన్యాయంగా సంపాదించాడో, ఎంతమందిని బాధ పెట్టాడో అన్నీ కూడా పాపాలు జ్ఞాపకంలోకి వస్తున్నాయటండి. జ్ఞాపకంలోకి వస్తున్నాయి జీవితంలో చేసిన తప్పులన్నీ కూడా. నేనే మార్గమును సత్యమును జీవమునై ఆయన మార్గంలోకి వచ్చిన నీవు ఆయన మాటలను మనసులో తీసుకుని ఆలోచించినట్లయితే నీ పాపములు నీ జ్ఞాపకం వస్తాయి. ప్రభు నిన్ను గద్దించినప్పుడు, నీ పాపం గురించి నీ వ్యసనం నుంచి గద్దించినప్పుడు, నిజమే కదా నువ్వు ఒప్పుకుని నువ్వు మనసులోకి వాక్యం తీసుకున్నప్పుడు నీ ఇతర పాపాలు కూడా నీ జ్ఞాపకం చేస్తాడు దేవుడు. అలాగే జ్ఞాపకం అయ్యేటండి. దగ్గరికి వచ్చారు, ఇంటి దగ్గరికి వచ్చారు. సరే రోడ్డు అంపటం ముందు వచ్చినాడు ప్రభు. కొంత దూరం వచ్చేటికి వీధిలోకి తిరుగుతాం కదా, సొందులోకి వీధిలోకి తిరుగుతాం. అక్కడికి వచ్చేటప్పటికి జక్కయ్య, ఆ ప్రభు మీరు ఉండండి, నేను ఈ లోపలే నా ఇల్లు కొన్ని అడుగుల దూరంలో అని చెప్పేసి ప్రభు నాకు ఆయన ముందు వెళ్ళి, మీరు ఒక నిమిషం ఇక్కడ ఉండండి, నేను ఇంటి ముందు నిలబెట్టి వెళ్ళి లోపల ఉన్నటువంటి ఆ పెట్టెల్లోనూ కుండల్లోనూ డబ్బాల్లోనూ పాత్రలో చేసిన డబ్బంతా తీసుకొచ్చి కొన్ని బిందులు, కొన్ని కుండలు, కొన్ని భోషాణం పెట్లు, రంగం పెట్లు తెలుసా మీకు? భోషాణం పెట్లు అంటారు ఇట్లా పెద్ద పెద్ద పెట్లు. ఒకే పెట్టి ఎంత ఉంటుందంటే ఒక కిటికీ ఎంత ఉంటుంది, పెద్ద కిటికీ ఎంత ఉంటుంది. అవన్నీ తీసుకొచ్చి బయట పెట్టాడట. ఈ ధనమంతా తీసుకుని బయట పెట్టాడు. అప్పుడు చెప్పాడంట, ప్రభువా ఇప్పుడు ఈ ఇల్లు నువ్వు ఉండడానికి ఇష్టమైనది, ఇప్పుడు మీరు వెళ్ళొచ్చు, ఇంతవరకు ఈ పాపం అనే ధనము దీనికి అడ్డుగా ఉంది అని చెప్పేసి అన్నాడట. ప్రభు ఆలోచన చేసేటట. ఏం ఆలోచించిన దానికోసం ప్రభు ఏం ఆలోచించాడంటే, నేను చెప్పకుండా తన పాపం తను తెలుసుకుని తీసేసుకున్నాడు. గొప్పవాడే కదా. వాక్యం విన్న తర్వాత తీసుకోవడము అది వేరే, కానీ ప్రభు దర్శనంలో, ప్రార్థన జీవితంలో ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభు నిన్ను దర్శించి ఆయన కోరుకున్నప్పుడు, పిలుచుకున్నప్పుడు, నీ కొరకు వచ్చినప్పుడు, నీ ఇంటికి వచ్చినప్పుడు, నీ గ్రామానికి వచ్చినప్పుడు, నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వేం చేయాలంటే నీలో ఉన్న పాపాన్ని తీసివేసుకున్నప్పుడు దేవుడు ఒక ఆలోచన కలిగి ఉంటాడు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు ఆయన. అప్పుడు అంటున్నాడు, ఏమన్నాడు? ఇతను కూడా అబ్రహాము కుమారుడే. నేడు ఇంటికి రక్షణ వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు ఉండగానే ఎంతమంది అయితే అన్యాయంగా తీసుకున్నాడో, ఎంతమంది దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాడో, ఒక 50 రూపాయలు తీసుకున్న వాళ్ళు 150 ఇచ్చాడు.
వాళ్ళు
1000 రూపాయలు తీసుకున్న వాడికి 2500 ఇచ్చాడు వసూలు చేసిన వాడికి. అలాగే ఎవరెవరి దగ్గర రోజు వసూలు చేస్తారో తెలియదా? తెలియదా? రోజు ఎవరు వ్యాపారం చేస్తారో, ఎవరి దగ్గర తీసుకుని తెలియదా? పనులు చేసేవాడికి తెలుసు. అలాగే రెట్టింపు ఇచ్చేసాడట. ఇంకా కొంత మిగిలిపోయిందట. అప్పుడు అది ఆ ఊర్లో ఎంతమంది అయితే పేదలు ఉన్నారో, పేదలు ఉన్నారు, అడుక్కునే వాళ్ళు ఉన్నారు, అన్నం లేని వారు ఉన్నారు, వస్త్రం లేని వాళ్ళు అందరినీ పిలిచి ఆ ఆస్తి అంతా పంచి శుభ్రంగా ఏదైనా వ్యాపారం చేసుకుని బ్రతకండి, ఒక పొలం కొనుక్కుని బ్రతకండి, నాలుగు చెట్లు చేసుకుని బ్రతకండి అని చెప్పేసి వాళ్ళకి అందరికీ భవిష్యత్తు కలిగించినట్ట. అప్పుడు మారుమోగిపోతున్న చెప్పలు కూడా దేవుడు మహిమపరచండి. ఆశ్చర్యమట. ఏంటి, జక్కయ్య తిరిగి ఇచ్చేసాడా, పేదలకు ఇచ్చేసాడు ఆస్తి. ఇంత గొప్పోడు ఎప్పుడయ్యాడు? ఇంత మంచితనం ఎప్పుడు వచ్చింది? వాడు దుష్టుడు కదా, దుర్మార్గుడు కదా, ద్రోహి కదా, ఇంత మంచి మనసు ఎలాగొచ్చింది అనుకుని ఆశ్చర్యపరచారట. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క జ్ఞాపకం ఏంటంటే జక్కయ్య జీవితంలో అనేకులు చెడ్డవారు అనుకున్న వారు అతను మంచివారుగా చూడాలి. దేవుడు జ్ఞాపకం చూసుకుంటే అలా ఉంటుంది. మనుషులు జ్ఞాపకం చేసుకుని ఇంకా చెడిపోవాలనుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదట్లో ఏమన్నారు వాళ్ళు? చెట్టు దగ్గర ప్రభువుని రమ్మని అనగానే ఏమన్నారు? ఈయనేంటి పాపి జక్క ఇంటికి వెళ్తాడేంటి, ఒక పాపి ఇంటికి వెళ్తున్నాడు, దుర్మార్గుడి ఇంటికి వెళ్తున్నాడు, ఈయన ఏమైనా బతకనిస్తాడు వాడు? ఈయనకి ఏం మేలు చేస్తాడా? ఈయనకి ఏంటి అసలు ఇంత తెలివైనటువంటి, ఇంత అతడు ఇది అన్నారు ఈయన గురించి, ఆలోచన వెళ్ళిపోతుంది ఏంటి దుర్మార్గుడి ఇంటికి అనుకున్నారు. పాపి మేము ఎంతమంది గొప్పవాళ్ళు ఉన్నాం, పదవులు ఉన్నాయి, గొప్ప ఇళ్ళు ఉన్నాయి, గొప్ప వస్తువులు ఉన్నాయి మా దగ్గర, పనులు ఉన్నాయి మా దగ్గర, పిసినారుడు ఇంటికి వెళ్తున్నారేంటి, పాపి ఇంటికి వెళ్తున్నారేంటి అని అనుకున్నారండి. అనుకున్న అందరూ కూడా ఇప్పుడు రోజు ఈయన వల్లే మార్పు కలిగింది, ఈయన వల్ల మంచివాడయ్యాడు, ఈయన జ్ఞాపకం చేసుకున్నాడు, ఈ బ్రతుకును మార్చడానికి మా గ్రామానికైనా వచ్చాడని అందరూ సంతోషించారు, ఆనందించారు, మంచి పేరు మరలా పొందుకున్నాడు. నీ గ్రామంలో మందిరం నెలకొల్పబడింది, నీ గ్రామంలో ఆరాధన జరుగుతుంది, నీ గ్రామంలో ప్రార్థన జరుగుతుందంటే నువ్వు సంతోషించాలి. ఈరోజు నువ్వు బ్రతుకున్నావంటే ఆ మందిరంలో జరిగిన ప్రార్థన బట్టి అనుకోవాలి. నీ బిడ్డలు ఆపదను తప్పించబడాలంటే ఆ మందిరంలో చేసిన ప్రార్థన వల్ల తప్పించబడాలని అనుకోవాలి. అంతేగాని ఈ మందిరం వల్ల ఈ గోల ఏంట్రా బాబు, ఈ పరిస్థితి ఏంటి, ఈ కొంపల మధ్య మందిరం ఎందుకు కట్టారు అనుకోకూడదు.
అనుకోకూడదండి. నీ మేలు కొరకే ఎవరికి కూడా ఈ భాగ్యము. ఊరందరూ కలిసి వాళ్ళ తల పంత వేసుకుని కట్టుకోవాలి. ఏదైనా కట్టుకుంటే కట్టుకుంటారు అలా కొన్ని మందిరాలు. కానీ మనకి దేవుడు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా మనకు మనం బలపరచు దేవుడు, మన కుటుంబాలను బలపరచు దేవుడు మందిరాన్ని కట్టించాడు. అప్పటి నుంచి నెమ్మది వచ్చింది. దెయ్యాలతో బాధపడేవారు, ప్రతిరోజు దెయ్యం ఒకరు పట్టుకునేది, ప్రార్థన చేసి విడిపించేవాళ్ళు. దేవుని కృపను బట్టి మహారోగాలు, రక్షరేకులు, జబ్బలకి కాళ్ళకి ఏమండి బెట్టలకి కట్టుకుని తిరిగేవారు. ఇప్పుడు ఎక్కడైనా దెయ్యాలు ఉన్నాయి ఇక్కడ? ఉన్నాయా? లేవు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైనా దెయ్యాల చేత పీడింపబడుతున్నారా? లేరు. దేవునికి మహిమ కలుగును గాక. గర్భిణీ స్త్రీలు కూడా పట్టుకుని ఏడిపించేసి ఏమండి విడుదల వచ్చిందా లేదా? మేలు జరిగిందా లేదా? కాబట్టి దేవుని ఆలోచన మంచిదని ఎరగాలి. ఎన్నిసార్లు దేవుడు బ్రతికించాడు, ఇంకనూ నువ్వు దేవుని మీద నమ్మిక ఉంచలేదు, అయినా నువ్వు బ్రతికిస్తూనే ఉన్నాడు దేవుడు. ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నువ్వు ఆపదలు ఉన్నప్పుడు, డాక్టర్లు చనిపోతారు అనుకున్నప్పుడు నేను జ్ఞాపకం చేసుకున్నాడు. నీ కుమారులు కుమార్తెలు ప్రమాదంలో ఉన్నప్పుడు, ఎత్తైన స్థలం నుంచి ప్రమాదం జరిగినా, బస్సుల మధ్య ప్రమాదాలు జరిగినా, ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయో జ్ఞాపకం చేసుకున్నాడు. నీ బిడ్డలు నువ్వు క్షేమంగా ఉన్నావు. పూరి గుడిసెలు ఉండే ఇక్కడ ఒక దీపం పోయి వెలిగిస్తే అన్ని దీపాలు వెలిగించుకునేవారు. అలాంటి స్థితి, పేదరికం, కమ్మలీళ్ళు, రోడ్లు లేవు, కరెంట్ లేదు, చీకటి అంధకార జీవితాలు. దేవుడు దినాన సిమెంట్ రోడ్లు వేసాడు, పక్కా ఇళ్ళు ఇచ్చాడు దేవుడు, ఆశీర్వదించాడు, అనేక మంది బిడ్డలు ఇచ్చాడు, వారి జీవితాలు కట్టాడు దేవుడు. ఎంత ఆశీర్వాదం! ఇవన్నీ గతాన్ని మర్చిపోయి మనం మాట్లాడుకో. ఈ గతం అంతటిని ఎవరు మార్చారు? దేవుడే మార్చాడు.
దీనస్థితి నుంచి లేవనెత్తి.
దావీదు జీవితంలో గతాన్ని ఎవరు తీసేశారు? దేవుడే తీసేశాడు, మార్చాడు. జక్కయ్య జీవితంలో గత అనుభవాన్ని, గత సాక్ష్యాన్ని ఎవరు తీసేశారు?
దేవుడు.
దేవుడే తీసి మంచి సాక్ష్యంగా పెట్టాడు. నేను అంటాను, ఈ గ్రామస్తులు ఎవరైనా సరే బయటకు వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు మందిరం ముందు నిలబడి జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి వెళితే చాలా మంచిది. నీకు మంచి జరుగును గాక, నీకు శుభము కలుగును గాక. ఈ మందిరం ఉండబట్టే ఇక్కడ క్షేమం ఉంది, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ పరిసర ప్రాంతంలో సువార్త నిలబడబట్టే ఈ ప్రాంతం అంతా కూడా క్షేమంగా ఉంది. మంచిగా ఆలోచించండి మందిరం కొరకు, దేవుని కోసం, దేవుని ప్రజల కోసం. ఒకవేళ ఆలోచించకపోయినా మీ గురించి దేవుడు ఆలోచిస్తాడు, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఏదో ఒక రోజైనా ఆయన సొత్తునే బ్రతికి తేక మానడు. మీ గురించి మేము చెడ్డగా అనుకుంటే మేమే పాపులం అవుతాం. అలాంటి తలంపులు ఆలోచనలు కలిగి ఉన్న వారి కోసం మనం చెడ్డగా అనుకోవడం వీల్లేదు. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. తెలియక మాట్లాడుతాను అనుకోవాలి తప్ప తెలిసి మాట్లాడుతాను అనుకోకూడదు. చిన్నపిల్లలతో పోల్చాలి మనం. మన మనసులో కోపం లేకుండా ఆ మాటలు మనకి వినబడినా వాళ్ళ గురించి విరోధభావం లేకుండా ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు వారిని మారుస్తాడు, వారిని వాడుకుంటాడు దేవుడు. చెప్పకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా.